హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ బాగున్నారు అనుకుంటున్నాను. So welcome back to my channel. ఇవాళ వీడియో స్పెషల్ ఏమంటే పండగంతా అయిపోయింది. సో మా ఇంట్లో వచ్చేసి మేము 3 డేస్ పెడతామన్నమాట వరలక్ష్మి వ్రతానికి, ఫ్రైడే, సాటర్డే, సండే. సో సండేనే అన్నీ క్లీన్ చేసేది కాబట్టి నేను అమ్మవారు పెట్టిండేది అయితే దేవుని దగ్గర తీసి పెట్టేసి, ఇది కృష్ణ జన్మాష్టమి వస్తుంది కదా, ఆ రోజు మనం అమ్మవారికి పెట్టిండే కలశం టెంకాయ, తర్వాత లోపల వేసిన ఐటమ్స్ అంతా తీసుకొని ఏదైనా స్వీట్ ప్రసాదం అయితే చేసుకుంటాము. ఇంకా మిగతావైతే నేను క్లీన్గా అన్నీ తీసేసి కడిగి ప్యాక్ చేసి పెట్టుకుంటాను. సో that next ఇయర్కి కూడా మనకు ఐటమ్స్ అయితే క్లీన్గా ఉంటుంది అండ్ బాగా ఎత్తి పెట్టచ్చు కూడా. సో that items ఏది స్పాయిల్ అవ్వదు, మనకు నెక్స్ట్ ఇయర్కి కూడా చాలా ఈజీ అయిపోతుంది. నేను ఏం చేస్తానంటే ఈ జర్మన్ సిల్వర్ అన్ని ఐటమ్స్ నేను క్లీన్గా కడిగేసి బాగా న్యూస్ పేపర్ కానీ లేకపోతే తెల్ల పంచలు వస్తుంది కదా, దాన్ని కట్ చేసి పెట్టుకుంటాను. దాన్ని కంప్లీట్గా ర్యాప్ చేసేసి ఒక దారంలో గాలి పోకుండా చుట్టేలాగా ఇలాంటి బాక్స్లో, ఇలాంటి అట్టపెట్టెలో కావాల్సిన అన్ని ఐటమ్స్ దీంతో పెట్టేస్తాను అనమాట. ఇలా చేసేదానివల్ల ఏమవుతుంది అంటే గాలి పోకుండా ఐటమ్స్ అలాగే క్లీన్గా ఉంటుంది, నెక్స్ట్ ఇయర్కి కూడా ఈజీ అవుతుంది. Not only మనకు జర్మన్ సిల్వర్ కానీ ప్యూర్ సిల్వర్ కానీ ఇంకా డెకరేటివ్ ఏ ఐటమ్స్ అన్నా కానీ బాగా ఎత్తి పెట్టుకుంటేనే అది చాలా రోజులు వస్తుంది. ఇప్పుడు ఈ ఫ్లవర్స్ కావచ్చు, ఏదైనా కావచ్చు. అండ్ ఇక్కడ స్టాండ్స్ చేశాను కదా, ఇవి ఎందుకంటే మనకు ఏదైనా ఒక ఐటమ్ లాంగర్ డ్యూరేషన్లో బాగుండాలా అంటే మెయింటెనెన్స్ is a main ఇదనమాట. సో కాబట్టి కొంచెం టైం పడుతుంది, బట్ స్టిల్ ఓకే. అన్నీ తీసి క్లీన్గా ఎత్తి పెట్టుకోవటము అండ్ సారీస్ కూడాను క్లీన్గా మడతేసి పెట్టేసి కొంచెం గాలికి వేసి తర్వాత అయితే తీసి పెట్టేస్తాను అనమాట. నేను అమ్మవారి కలశం అయితే తీసేస్తున్నాను. తీసి ఇక్కడ రెగ్యులర్గా మనం సెంటర్లో పెట్టుకుంటాం కదా. అండ్ చాలా క్లైమేట్ వేడిగా ఉండేదాని వల్ల ఫస్ట్ టైం ఇంత డ్రై అయిపోయిండేది, ఎప్పుడూ అలా ఉండదు, కంప్లీట్గా డ్రై అయిపోయింది అనమాట. మనకు అరటి పిల్లలు మీరు చూసారంటే నేను లాస్ట్ టైం చెప్పాను, వాటర్లో పెట్టినాను కాబట్టినే అరటి పిల్లలు ఇంత ఫ్రెష్గా ఉంది. అండ్ మనకు తీసి పడేయటం కూడా నచ్చదు, అంత ఫ్రెష్గా ఉంది. అది మాత్రం కొంచెం డ్రై అయిందంటే సో ఇవి కూడా తీసి నేను ఒక బకెట్లో పెట్టేస్తాను అనమాట. ఇవి చూపిస్తాను నేను లాస్ట్ టైం ఎలా పెట్టాను అనేసి. సో ఇవైతే ఆర్టిఫిషియల్ ఫ్లవర్సే. సో ఇవన్నీ కంప్లీట్గా ఒక పక్కన పెట్టుకొని తర్వాత ఇదైతే తీయచ్చు. అండ్ 1 సెకండ్, ఇది ఫస్ట్ అరటి పిల్లలు తీస్తున్నాను. అండ్ నేను ఎవ్రీ టైం 2నే పెడతాను, ఈ మాట 4 పెట్టాను అనమాట. సో ఇక్కడ చూసారంటే దీని లోపల ఉండే చిన్న వాటర్ ఇదనమాట, ఇక్కడ చూసారు కదా. సో ఇది వచ్చే గ్లాస్ జార్లో వాటర్ పెట్టినాను. సో ఇది వచ్చేసి ఆ స్టాండ్. నేను ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నా కమెంట్లో చెప్పొచ్చు ఇది ఎలా చేశాను అనేసి. సో నేను ఒక వీడియో ఇంకొక స్టాండ్ లాగా చేస్తామనేసి, దానికైతే స్టాండ్ లేదు, సో దానికి కూడా ఒకటి చేసుకుందామని నేను ఆ వీడియో కూడా పెడతాను నెక్స్ట్ టైం చేసేది, ఒక DIY లాగా.
ఖచ్చితంగా ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో కదా, మీరు ఒక మాట ఈ టిప్ ట్రై చేసి చూడండి. అరటి పిల్లలు మీకే కనిపిస్తుంది ఎంత ఫ్రెష్గా ఉంది అనేసి. సో నేను మిగతావి ఏదైతే పెట్టినానో అవన్నీ తీసేస్తున్నాను. కంప్లీట్గా 4 ఉన్నింది కదా, అవి తీసి స్టాండ్ అయితే తీసి పక్కన పెట్టి తర్వాత కలశం అంతా తీస్తాను. ఎందుకంటే ముందర నాకు తీయడానికి కూడా ఇబ్బంది అవుతుంది. అండ్ కేర్ఫుల్గా తీయాలి. ఇలాంటి టైంలోనే కొంచెం మనం అటు ఇటు చేస్తే ఏదైనా ఐటమ్స్ కింద పడి స్పాయిల్ అయ్యేలాంటి ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది. కాబట్టి 1 by 1 ముందర ఉండేటివన్నీ పక్కన పెట్టుకొని తర్వాత అయితే ఒక్కొక్కటే నేను 1 by 1 తీసేసి కంప్లీట్గా తర్వాత నేను ఆ బ్యాక్గ్రౌండ్ కానీ ఇవి కానీ తీస్తాము. ఒక్కొక్కటనే తీస్తున్నాను. సో రెగ్యులర్గా నేను యూస్ చేసే అలాంటి ఐటమ్స్ ఈ ఏనుగులు, తర్వాత ఇక్కడ ఉన్నాయి కదా ఈ బ్రాస్ ఐటమ్స్ అంతా వచ్చేసి దేవుని పూజ రూమ్లో అలాగే పెట్టేస్తాను. ఇవేం నేను రెగ్యులర్గా వాడేది, సో ప్యాక్ చేయట్లేదు ఇది ఏదీనో. అండ్ మీరు తర్వాత చూసారంటే నేను ఇక్కడ కూడా అన్నీ క్లీన్ చేయాలి, because Saturday అన్నీ ఫ్రెష్గానే ఉంది, నేను తీయడానికి అయితే కుదరలేదు. సో కాబట్టి ఈరోజే ఇక్కడ కూడా క్లీన్ చేస్తున్నాను. అండ్ ఈ ఫ్లవర్స్ ఇవన్నీ యూస్ చేసినదంతా ఒక కవర్కి వేసేసి పెట్టేస్తే వాళ్ళు డస్ట్బిన్లో అయితే వేయరు. అపార్ట్మెంట్లో సపరేట్గా వాళ్ళు ఎక్కడైనా వేయమని చెప్తే వేసేస్తారు, లేకపోతే నేనే తీసుకుపోయి కొన్ని చెట్లన్నీ ఉంటుంది కదా అలాంటి ప్లేస్లో అయితే వేయచ్చు. కంప్లీట్గా మనకు చేసేటప్పటికి ఎంత టైం పడుతుందో, సర్దేదానికైతే అంత టైం పట్టదు. ఆల్మోస్ట్ ఆ మంత్ ప్రిపరేషన్స్ అనమాట వరలక్ష్మి వ్రతం అంటే. సో కాబట్టి అంత ఇంట్రెస్ట్తో ఇప్పుడు తీసి పెట్టుకుంటేనే నెక్స్ట్ ఇయర్కి ఈజీ అవుతుంది. కాబట్టి కొంచెం ఓపికతో చేసుకునేలాంటి పని ఇదైతే. అన్నీ తీసి క్లీన్గా మనము ఎత్తి పెట్టుకోవాలి. అండ్ నేను ఒక్కొక్కటే తీసేసి అప్పటికప్పుడే సర్దుకొనేస్తాను, సో that నాకు ఈజీ అవుతుంది, ఐటమ్స్ కూడా వేస్ట్ అవ్వదు. అండ్ నేను చాలా పిన్స్ అయితే వేయలేదు, తక్కువగానే పెట్టాను. కాబట్టి ఆ పిన్స్ అన్ని నేను తీసేసి సారీ కొంచెం డ్రై చేసేసి సారీ అయితే ఎత్తి పెట్టచ్చు. తర్వాత ఇక్కడ పెట్టిన ఈ గొల్లబామలు ఉన్నారు కదా, ఇవి కూడా తీసి పక్కకు పెట్టి ఇంకా టేబుల్ అరేంజ్ చేసింది. దీని మీద ఒక క్లాత్, ఈ సారీది ఒక క్లాత్ ఉండింది అనమాట, బ్లౌజ్ పీసు, దాన్నే వేసాను. లైక్ మ్యాచింగ్గా ఉంటుంది రెండిటికి అనేసి. ఇవి కూడా తీసి పక్కన పెట్టి ఇంకా ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ ఇవి ఇక్కడ ఉండేటివి, నేను పూజకు వాడేలాంటివి. సో కాబట్టి ఇవన్నీ తీసి నేను ఈ కవర్లో పెట్టేస్తున్నాను. అండ్ ఇవైతే నేను మా ఇంటి గృహప్రవేశం అప్పుడు కొన్నది, సూపర్గా ఉంటుంది. అండ్ కడిగేస్తే అయితే అంత ఫ్రెష్గా ఉంటుంది అనమాట, పూలు చూడ్డానికి చాలానే బాగుంటుంది అండ్ ఒరిజినల్గానే ఉంటుంది. అండ్ కొంచెం ఇది ఆల్మోస్ట్ నేను 4 years అయిపోయింది కొని, బట్ చాలా బాగుంది చూడ్డానికి కూడాను, నన్ను అట్రాక్టివ్గా లైక్ ఒరిజినల్ ఫ్లవర్స్ లాగే ఉంటుంది. సో తర్వాత ఇంకా ఇవి కూడా తీసి దీంతో అయితే వేసేస్తాను. సో ఇక్కడ నేను ఈ డబుల్ టేప్ గమ్ అంతా పెట్టింది కదా, సో అవన్నీ నేను తీసేస్తున్నాను. ఇదేం స్టక్ అవ్వలేదు, ఈజీగా వచ్చేస్తుంది కంప్లీట్గా, ప్రాబ్లం ఏం లేదు. లైక్ ఇది స్పాయిల్ అయ్యేలాగా అట్లంతా ఏంలా, కంప్లీట్గా వచ్చేసింది. సో ఇది కూడా తీసేస్తున్నాను.
సో ఇది కంప్లీట్గా తీసిన తర్వాత నేను ఇది రెగ్యులర్గా వాడేది అది పెట్టుకొనేస్తా. ఈ బౌల్స్ వచ్చేసి మేము మా ఇంటి గృహప్రవేశం అప్పుడు రిటర్న్ గిఫ్ట్స్ ఇచ్చింది. కొన్ని అయితే ఎక్స్ట్రాస్ తీసుకున్నాను యూజ్ అవుతుంది అనేసి. సో అవైతే వాడుకున్నాను. చాలా బాగుంది డిజైన్ కూడా. రిటర్న్ గిఫ్ట్స్ ఐడియాస్కి అయితే సూపర్గా ఉంటుంది, మీరు కూడా ట్రై చేయొచ్చు. Rather than giving plastic or something కదా, ఇలాంటి బ్రాస్ అయితే పూజ రూమ్లో యూజ్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. రేపటి నుంచి ఇంకా నాకు ఆఫీస్ ఉంటుంది కాబట్టి సండేనే చేసుకోవాలి పనులంతా, లేకపోతే ఇంకా 1 వీక్ పోస్ట్పోన్ అయిపోతుంది. ఈరోజు నేను అన్ని పనులు అయితే చేసుకొని కంప్లీట్ చేసేయాలి. సో పెళ్ళికి ముందైతే మా ఇంట్లో అమ్మ వచ్చేసి సాటర్డే సండేస్ మళ్ళీ ఫ్రీగా ఉండేటప్పుడైతే ఇలాంటి పనులన్నీ వరలక్ష్మి వ్రతం అయిన తర్వాత అరేంజ్మెంట్స్ ఇవి చేసిండేటివన్నీ తీసి పెట్టటము, ఇలాంటి పనులంతా తను అప్పుడే చేపించేవాళ్ళు మాతో. ముగ్గురికి అంతే, మేము సిస్టర్స్. సో ముగ్గురు చేతిలోనే చేపించేవాళ్ళు. తను ఎప్పుడూ ఒక మాట చెప్పేవాళ్ళు, ఆడపిల్లలు ఎంత చదువుకున్నా ఏం చేసుకున్నా జాబ్ చేసినా కూడా ఇంటి పనులు నేర్చుకోవాలి అనేసి కొంచెం ఎక్కువగానే స్ట్రెస్ చేసి చెప్పేవాళ్ళు. అమ్మ ఇంటి పనులు పట్ల ఎట్లా ఉండాలి, ఏం చేయాలి, ఏం నేర్చుకోవాలి అనేసి. ఆ వాల్యూ అయితే పెళ్ళైన తర్వాత చాలా బాగా అర్థమవుతుంది ఎంత ఇంపార్టెంట్ అని. సో నేను ఇక్కడ పెట్టుకున్న ఫ్లవర్స్ అయితే దీంతో వేసేస్తున్నాను. అండ్ పసుపు గౌరమ్మ ఉంది కదా, సో ఇది మాత్రము నేను చెట్లల్లో వాటర్లో కలిపేస్తాను, లేక కలిపేసి చెట్లకు వేసేస్తాను. అండ్ అమ్మవారి కుంకుమ ఇది ఉంది కదా, ఇది కూడా సైడ్కి పెట్టుకొని వేస్తా. సో ఇవన్నీ పనులను అప్పుడు చేస్తూ ఉండిన దానివల్ల నాకు అంత ఇబ్బందిగా అయితే అనిపించలేదు. పెళ్ళైన తర్వాత ఓకే మేనేజబుల్ అనేసి అలాంగ్ విత్ జాబ్ చేస్తూ ఇంటి పనులను చేసుకోవడానికి ఇదైతే నాకు చాలా హెల్ప్ అయింది అని అనిపించింది. ఇప్పటికిప్పుడే నేర్చుకొని చేయాలనంటే నిజంగా నాకు కూడా ఇబ్బంది అయ్యేది అనుకుంటాను. సో ఆడపిల్లలు ఉండే వాళ్ళ ఇంట్లో ఖచ్చితంగా అమ్మాయిలకు కానీ ఇప్పుడైతే అబ్బాయిలు కూడా నేర్చుకోవటం చాలా ఇంపార్టెంట్. Because working ఉన్నారంటే ఖచ్చితంగా హెల్ప్ చేయడానికి పెళ్ళైన తర్వాత ఇప్పుడు వాళ్ళు చదువులు కానీ బయట వెళ్ళటము ఇలా ఉండేదానివల్ల అన్ని పనులు అన్నీ నేర్చుకోవటం అనేది ఒక extra benefit and stress free life అయితే ఉంటుంది. ఒక్కరే చేసుకోవాలి, లేకపోతే బయట ఉన్నాము అంటే ఇప్పుడు నేను వర్కింగ్ కాబట్టి నాకు మా హస్బెండ్ హెల్ప్ చేస్తే కానీ సమ్టైమ్స్ కుదరదు. ఇంకా నేను కంప్లీట్గా బిజీ ఉండేటప్పుడు అయితే వేరే ఆప్షన్ లేదు, ఒకరికొకరు హెల్ప్ చేసుకుంటేనే ఫ్యామిలీలో కూడా ఈజీ అవుతుంది. లేకపోతే మేనేజింగ్ అయితే చాలా చాలా కష్టం అవుతుంది. అండ్ తను కూడా హెల్ప్ చేస్తారు టైం ఉన్నప్పుడు, but most of the time తను బిజీగానే ఉంటారు ఆఫీస్ వర్క్లో. కాబట్టి నేనే చేసుకుంటానన్నమాట. నా వర్క్ మేనేజ్ చేసుకుంటూ ఇంకా ఇంటి పనులు ఇలాంటి పండగలప్పుడు అంతా కొన్ని మాటలు ఫ్రీగా ఉంటే అయితే చేస్తారు తను కూడా.
పెళ్ళైన తర్వాత పెద్ద ఛాలెంజింగ్ క్వశ్చన్ ఏమంటే అమ్మాయిలు అయితే రెండు చేయాలి, ఫ్యామిలీ మేనేజ్ చేస్తూ జాబు చేసుకోవాలి అండ్ ఇంకా ఎక్కువ మనము చెయ్యలేము అనేటప్పటికి వచ్చింది అంటే ఖచ్చితంగా ఆప్షన్ వచ్చేసి జాబ్ వదిలేయటం, అంతే ఇంటి పనులు చేయటం వదిలేయటము అనేది అయితే చాలా ఇదనమాట. సో మనకు దీంతోనే తెలుస్తుంది అమ్మాయిలు ఎంత బాగా ఇంటి పనులు నేర్చుకుంటే మనము జాబ్ చేయడానికి ఈజీ అవుతుంది. So at the end of the day వచ్చేసి మనం సాటిస్ఫాక్షన్గా ఉన్నాము అనేది కూడా చాలా ఇంపార్టెంట్. సో కాబట్టి అమ్మాయిలు అయితే కొంచెం స్మార్ట్గా ఉండాలి, అన్ని పనులు నేర్చుకొని మేనేజ్ చేసేలాగా ఉంటేనే మనము రెండు ఎక్కువ రోజులు జాబ్ చేసేదానికి అవుతుంది పెళ్ళైన తర్వాత. లేకపోతే ఇంకా మనము జాబ్ అయితే మానేసి వేరే రకంగా లైక్ ఎనీ బిజినెసెస్ కానీ లేకపోతే వేరే లాంటి పర్టికులర్ 9 to 6 job చేయాలంటే ఖచ్చితంగా ఫ్యామిలీ సపోర్ట్ కావాలి. మనము కొంచెము స్మార్ట్గా పనులు నేర్చుకుంటేనే జరుగుతుంది. అండ్ ఎక్కువ మనము బయట వాళ్ళ మీద డిపెండ్ ఎంతవరకు అయ్యేదానికి అవుతుందో అంతవరకునే ఏదో పాత్రలు క్లీన్ చేయటం కావచ్చు, లేకపోతే ఇంకా ఇంట్లో పనులకు అలాంటివి పెట్టుకోవచ్చు. సో ఇలాంటివంతా వంట ఇవన్నీ అయితే మన సౌత్ వాళ్ళు వంట వాళ్ళని పెట్టుకోవటం ఇలా అయితే అంత చాలా తక్కువ, మనం నార్త్ వాళ్ళనే చూస్తాము కదా. సో అదేం తప్పు అని చెప్పట్లేదు, బట్ మన వంటలకు అడ్జస్ట్ అయ్యేలాంటి వాళ్ళు దొరకాలి. సో అవన్నీ ఉన్నాయన్నమాట. కాబట్టి కొన్ని నేర్చుకోవటం అయితే చాలా ఈజీ అవుతుంది. సో నేను నా ప్రీవియస్ చాలా వీడియోస్లో నేను టిప్స్ ఎలా ఫాలో అవుతానో, లైక్ ఇంటి పనులు మేనేజ్ చేయటం కానీ లేకపోతే ఆఫీస్ వర్క్తో నేను ఎలా మేనేజ్ చేస్తూ అన్నిట్లోనూ లైక్ హౌస్ వర్క్ కావచ్చు లేకపోతే ఆఫీస్ వర్క్ కావచ్చు ఎలా మేనేజ్ చేసుకుంటాను అనేది చాలా వీడియోస్ పెట్టాను ప్రీవియస్ వీడియోస్. మీరు కొత్త యూజర్స్ అయితే ఖచ్చితంగా చూడండి. అండ్ ఇది స్కిప్ చేసి చూడకండి, because most of the contents cut అయిపోతుంది అనమాట. మనము స్కిప్ చేస్తూ చేస్తూ ఏదైనా వీడియో చూసేటప్పుడు కంప్లీట్గా వింటే మాత్రమే మనకు సో ఆ పర్టికులర్ వీడియో ద్వారా ఏం చెప్పాలనుకుంటున్నారు, సో మనం ఏం అర్థం చేసుకున్నాము అనేది అయితే ఖచ్చితంగా హెల్ప్ అవుతుంది. సో ఇది నా ఒక్క వీడియోనే కాదు, మీరు ఏదైనా వీడియోస్ చూస్తారు అని అంటే you have to go through ఆ ఎంటైర్ వీడియో అనమాట. కంప్లీట్ స్టార్ట్ టు ఎండ్ దాకా చూసి మనకేం అర్థమైంది, ఆ వీడియో ద్వారా ఏం చెప్పడానికి ట్రై చేస్తున్నారు అనేది చూసేదైతే చాలా ఇంపార్టెంట్. జస్ట్ ఏదో ఫన్గా చూసి వదిలేయటం కాదు, దాంతో ఉండే పాజిటివ్స్ మనం నేర్చుకోవాలి అనే ఒక ఇదనమాట. సో చాలామంది మీరు కంటెంట్ క్రియేటర్స్ని చూసారంటే ప్రతి ఒక్క వీడియోలో ఏదైనా ఒకటి పాజిటివ్గా మనం నేర్చుకునేవైతే ఉంటుంది. నేను కూడా చాలామంది వీడియోస్ చూస్తాను. సో అప్పుడు చూసేటప్పుడు కూడా నేను ఇప్పటికీ నన్ను ఏదైనా కొత్తవి నేను నేర్చుకోవాలా అనుకుంటే, ఏదైనా నాకు యూనిక్గా ఉంది అనిపిస్తే నేను దాన్ని ఫాలో అవ్వడానికి అయితే స్టార్ట్ చేస్తాను. అండ్ అది వచ్చేసి నాకు చాలా చాలా హెల్ప్ఫుల్ అయింది అండ్ బెనిఫిట్ కూడా అనిపిస్తుంది.
కంప్లీట్గా ఫ్లవర్స్ అంతా తీసిన తర్వాత నేను ఇలాంటి ఒక బ్రష్ పెట్టుకున్నాను. లైట్గా ఉంటుంది కదా, because just 2 days back అన్నీ క్లీన్ చేసినింది, ఏమీ లేవు. జస్ట్ ఏదైనా చిన్న చిన్న దుమ్ము ఉంటే కంప్లీట్గా వచ్చేస్తుంది అనేసి అక్కడైతే ఈ బ్రష్ యూస్ చేసుకొని నేను ఫొటోస్ మీద కానీ ఇక్కడ కింద స్లాబ్ మీద కానీ ఉండేలాంటి డస్ట్ అంతా అయితే కంప్లీట్గా క్లీన్ చేసేస్తున్నాను. సో that ఫ్రెష్గా ఉంటుంది మార్నింగ్. ఎలాగైనా రేపు మండే తర్వాత పౌర్ణమి అన్నమాట. ఇంటి లోపల కాకుండా బయట కూడా క్లీన్ చేయాలి, ఎందుకంటే అన్నీ ముగ్గు పెట్టింది, ఈ వాటర్ వేసి ఫ్లవర్స్ అంతా వేసింటాం కదా, అవన్నీ తీసేసాను. అదైన తర్వాత ముగ్గు కూడా కంప్లీట్గా క్లీన్ చేసేయాలి. నేను తీసి పెట్టిన ఐటమ్స్ వచ్చేసి ఇక్కడ లైక్ ఆ ఫ్లవర్స్ కానీ స్టాండ్ కానీ ఇవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్క లాగా నాకు ఎలా ఎత్తుకునేదానికి ఈజీ అవుతుంది కదా, దాన్ని బట్టి సెగ్రిగేషన్ చేసుకున్నాను. ఒక్కొక్కటినే సపరేట్ సపరేట్ చేసి పెట్టాను. తర్వాత నేను Silver items అంతా వచ్చేసి అన్నీ కడగట్లేదు, కొన్ని అయితే తుడిచి పెట్టుకోవచ్చు. Because అవేమి మనకు డర్టీగా ఏమీ లేదు క్లీన్ చేయడానికైతే. ఇప్పుడు నేను క్లీన్ చేయాల్సిన ఐటమ్స్ అయితే ఇంతే, మిగతావైతే కంప్లీట్గా తుడిచి పెట్టుకోవటం అంతే. ఇవి నేను మార్నింగ్ క్లీన్ చేసుకుంటున్నాను, ఎందుకంటే నాకు ఆల్రెడీ వేరే పనులు ఉన్నాయి. అవి కంప్లీట్గా నేను ఈరోజు ఈవినింగ్ అయితే అయిపోయింది ఆల్మోస్ట్. నేను ఇవన్నీ చేసుకొని వచ్చేటప్పటికి ఇంకా ముగ్గు కూడా క్లీన్ చేసేసాను. అండ్ ఇల్లంతా క్లీన్గా క్లీన్ చేసి సర్ది క్లీన్ చేసి పెట్టింది అయింది. అండ్ ఐటమ్స్ అయితే ప్యాక్ చేయడానికి ఇక్కడ ఎత్తి పెట్టేశాను. మా ఆయన బట్టలు ఆల్రెడీ నేను వాష్ చేసేదానికి పెట్టింటి వాషింగ్ మిషన్కి. వర్షం వచ్చేసింది అండ్ ఈవినింగ్ కూడా అయిపోయింది కాబట్టి తను డ్రయర్కి వేస్తున్నారు. అదైన తర్వాత నేను డిన్నర్ కూడా ప్రిపేర్ చేసేస్తాము అనేసి ఆఫ్టర్నూన్ నేను ఏది సాంబార్ చేయలేదు, రైస్ ఐటమ్ చేసింటి కాబట్టి ఇంకా నైట్ ఉప్మా, సేమియా ఉప్మా చేసుకుందామని అది పెట్టాను. ఇంకా అది అయిన తర్వాత కంప్లీట్గా ఇల్లన్నీ ప్రీవియస్గా అంటే పండగకు ముందు ఉండింది కదా, అలా కంప్లీట్గా అన్నీ సర్దింది అయితే అయిపోయింది. మీరు చూసారంటే ఇక్కడ బాక్స్ పెట్టినాను అన్ని ఐటమ్స్ సర్దడానికి. ఇంకా ఈ రూమ్లోనంతే ఏది మెస్సీగా లేదు, అన్నీ ఆర్గనైజ్డ్గా నార్మల్గా అయిపోయింది. అండ్ హాల్లో పూజ రూమ్ అయింది అండ్ కిచెన్ కూడా. ఇంకొక రూమ్లోనూ అంతే. ఇక్కడ నేను శారీస్ అయితే కంప్లీట్గా ఒక 2 శారీస్ ఉన్నింది కదా, అవైతే ఇక్కడ చైర్ మీద ఇలా ఆరేసాను. అదైతే వన్ డే అలాగే డ్రై కానీ తర్వాత అయితే తీసి పెట్టుకోవచ్చు. నా శారీ బాక్సెస్ పైన పెట్టాలి, సో దానికైతే ఇప్పుడు ఇంకా చైర్ వేసుకొని పెట్టాలి కాబట్టి ఇంకా అది చూస్తాము అనేసి అదొక్కట మాత్రం ఉంది తీసి పెట్టడానికి. అపార్ట్ ఫ్రమ్ that అన్నీ అయితే నార్మల్గా అయిపోయింది. ఎందుకు ఇంత ఫాస్ట్గా చేసుకునే అవసరము అంటే because entire next week ఇంకా ఆఫీస్ పనులు దీంతోనే సరిపోతుంది. వేరే చేసుకోవడానికైతే ఖచ్చితంగా నాకు టైం దొరకదు, ఎందుకంటే నేను 9 to 6 పని చేసుకొని ఇంకా మిగతా పనులు చేసుకొని అయితే చాలా ఇబ్బంది అవుతుంది. అండ్ Silver items కూడా నేను మార్నింగే క్లీన్ చేసుకుంటాను, మండే టైం దొరికినప్పుడు. ఇప్పుడైతే అవ్వట్లేదు, ఆల్రెడీ టైం అయిపోయింది. అండ్ ఇక్కడ అన్ని క్లీన్ చేసి పెట్టాను, కొంచెం వెజల్స్ ఉన్నింది, అది మార్నింగ్ చేసుకుంటా. ఇంకా నేను కిచెన్ అయితే క్లోజ్ చేసేసాను, వేరేవన్నీ క్లీన్ అయిపోయింది, గ్యాస్ స్లాబ్ అంతా అండ్ ఇల్లు కూడా కంప్లీట్గా ఇది సర్ది పెట్టేది కూడా మార్నింగ్ తీసి పెడుతున్నాను. ఇక్కడ మీరు చూసారంటే నేను ఆల్రెడీ క్లోత్స్ మా ఆయన డ్రైయర్కి వేశారు కదా, అది కంప్లీట్గా డ్రై అవుతుంది. అండ్ ఈ ఫ్లోర్ మ్యాట్స్ వర్షం వచ్చిండే దానివల్ల ఇంకా నేను టెర్రస్ మీద వేయలేను ఇప్పుడు. సో తర్వాత మార్నింగ్ వేసుకుందాము అని కొన్ని పనులు మార్నింగ్ కొండిపోయింది, ట్రై చేశాను కంప్లీట్ చేయడానికి, బట్ పాసిబుల్ అవ్వలేదు కాబట్టి it's okay, morning చేసుకుందాము అనేసి ఇంకా నా డే అయితే ఇలా క్లోజ్ చేసుకున్నాను. అంటే సండే ఆఫ్టర్నూన్ నుంచి ఇన్ని పనులు అయినాయి, ఎందుకంటే నెక్స్ట్ డేను నాకు థర్స్డే ఆల్రెడీ ఆఫీస్ లీవ్ ఉన్నింది, ఫ్రైడే లీవ్ పెట్టుకున్నాను, సాటర్డే సండే ఇంకా మండే అయితే నార్మల్ రెగ్యులర్ వర్క్ అయితే
అయిపోతుంది. మీకందరికీ ఈ టిప్స్ నచ్చింది అనుకుంటున్నాను. సో ఫెస్టివల్స్ అయిన తర్వాత నేను ఎలా కంప్లీట్గా ఇల్లంతా ఆర్గనైజ్ చేసుకుంటాను అని ఈ వీడియోలో చూపించాను. మీకు అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త యూస్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. See you all in the next video. Until then take care, bye.